Hi hello friends, welcome to our channel. డిఎస్సికి సంబంధించి అలాగే టెట్కి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. మరి అదేంటో తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరి విషయంలోకి వచ్చినట్టయితే రాష్ట్రంలో ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి పరీక్షల నిర్వహణపై సస్పెన్స్ కొనసాగుతుంది. కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి లభించిన తర్వాతనే పరీక్షలు నిర్వహిస్తామని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. అనుమతి వచ్చే వరకు టెట్ పరీక్షల ఫలితాలను ప్రకటించవద్దని ప్రభుత్వాన్ని ఆదేశించామన్నారు. సో కాగా షెడ్యూల్ ప్రకారం ఈ నెల ముప్పై నుంచి డిఎస్సి పరీక్షలు అయితే నిర్వహించాల్సి ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి లభించిన తర్వాతనే మనకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తామనేసి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా క్లియర్గా చెప్పడం జరిగింది. మన టెట్ రిజల్ట్స్ విషయానికి వస్తే ఇక్కడ వెబ్సైట్లో కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేశారండి. Candidates may note that the T E T results will be announced after clarification from Election Commission. Election Commission అనుమతి ఇస్తేనే మనకు టెట్ రిజల్ట్స్ అనేవి విడుదల చేయడం జరుగుతుందండి. సో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఇదే అండి, మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. దీనికి సంబంధించి ఏదైనా లేటెస్ట్గా ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను.